ప్రతి మనిషి సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలి అంటే మనలోనే గొప్ప సూత్రం ఉన్నది. ఆ సూత్రం ఏమిటి అంటే ప్రాణశక్తి. ప్రాణశక్తి మన శరీరంలో ప్రతి శ్వాసలోనూ కూడా కిందకు పోయి ముగ్గు రంధ్రాల ద్వారా, నోటు రంధ్రం ద్వారా, అనేక రంధ్రాల ద్వారా బయటకు వ్యాపించిపోయి నశించిపోతుంది. అలా నశించిపోయేటువంటిది ప్రాణశక్తితో పాటు మన శరీరంలో ఉన్న ఎనర్జీ కూడా నశించిపోతుంది. కాబట్టి మనము అధోముఖంగా బయటకు పోతుండే ఈ ప్రాణశక్తిని మనం అంతర్ముఖం చేసి ప్రాణాన్ని నిలపగలిగితే, ప్రాణాన్ని స్వాధీనం చేసుకోగలిగితే, ప్రాణాన్ని అభ్యాసం చేస్తూ ఎవరైతే ఆ స్థితిని పొందుతారో వాళ్ళకు మంచి ఆరోగ్యం వస్తుంది.